Welcome to Murari recipes. ఈ వీడియోలో నేను chicken Pulao చేస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని మందపాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక హోల్ స్పైసెస్ వేసుకోవాలి. వీటన్నింటినీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పుడు పుదీనా వేసుకోవాలి. పుదీనా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు రుబ్బుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడే వరకు మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడ్డాయండి. ఒక హాఫ్ కప్ పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు మొత్తం మసాలాలో కలిసే వరకు కలుపుకోవాలి. నేను అరకిలో రైస్కి 3/4 కిలో చికెన్ వేసుకుంటున్నానండి. చికెన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఈ మసాలా అంతా చికెన్కి పట్టే వరకు కలుపుకోవాలి. చికెన్ కలుపుకున్న తర్వాత ఇప్పుడు పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఈ చికెన్లో వాటర్ వచ్చినాయండి. ఈ వాటర్ అన్ని ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. వాటర్ ఇంకిపోయిందండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పచ్చికారం వేసుకోవాలి. ఈ కారం అంతా చికెన్ ముక్కలకు పట్టే వరకు కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయిందండి. చికెన్ కూడా 60% ఉడికింది. ఇప్పుడు ఎసరు పోసుకుందాం. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు రైస్ వేసుకున్నాను. గ్లాసుకి గ్లాసున్నర చొప్పున 3 గ్లాసులు వాటర్ పోస్తున్నాను. ఇంతకుముందు చికెన్కి సరిపడా ఉప్పు వేసానండి. ఇప్పుడు పలావ్కి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎసరు తెరులుతుందండి. ఈ స్టేజ్లోనే సాల్ట్ చూసుకోవాలండి. సరిపోతే వేసుకోండి, నాకు సరిపోయింది. ఇప్పుడు 2 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. మెల్లగా నిదానంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా రైస్ ఉడుకుతున్నప్పుడే ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలి. చికెన్ పలావ్ రెడీ అయిపోయిందండి. చివరిగా మనం కొత్తిమీర చల్లుకొని స్టవ్ కట్టేసి మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు అలాగే ఉంచాలి. చికెన్ పలావ్ రెడీ అయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.